మరో కాలర్ వెంకట్ యుఎస్ఏ నుంచి కాల్ చేశారు. వెంకట్ గారు
హలో,
నమస్తే. వెంకట్ గారు, మీ క్వశ్చన్స్ ఏంటో అడగండి.
యా, నమస్తే అండి. ఒక సూటి ప్రశ్న, ఇప్పుడే రెండు సూటి ప్రశ్నలు. ఇప్పుడు మీరు అన్నారు సార్, అంటున్నారు ఇంత మంచి పొజిషన్లో ఉంది, 300 పైన సీట్లతో ఇంత మంచి పొజిషన్లో ఉంది బీజేపీ. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మీ బీజేపీ టీం ఉందండి. మీరు ఎంత చిత్తశుద్ధితో వర్క్ చేస్తున్నారో ప్రజలకు తెలియట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న సెంట్రల్లో ఇంత మంచి పొజిషన్లో ఉన్న బీజేపీ వాడి మీరు ప్రయత్నించి ఉంటే ఖచ్చితంగా మనకి స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చేవాళ్ళండి. ఒక్కరు కూడా మీరు చిత్తశుద్ధితో వర్క్ చేయలేదు. మీరు ఈ టైం కల్లా ఇప్పుడు పోయిన ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం స్పెషల్ స్టేటస్ అంశం పైనే గెలుచుకొచ్చిందండి. ప్రజలు కూడా అంత మంచి మెజారిటీ ఇవ్వడం వల్ల ఎందుకు ఇచ్చారు అంటే స్పెషల్ స్టేటస్ వల్లే. ఇప్పుడు వాళ్ళు గెలిచాక దాన్ని పక్కకు పెట్టేశారు, ఆ బటన్ నొక్కుంటూ కూర్చున్నారు, ఆ రాష్ట్రాన్ని ఇంత అప్పుల పాలు చేశారు.
వెంకట్ గారు, మీ క్వశ్చన్ సూట్గా అడగండి.
ఇప్పుడు సూటిగా నా క్వశ్చన్ అదే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ ని తీసుకొచ్చింది అంశాన్ని. ఇప్పుడు మీరు బీజేపీ నుంచి మీ పొజిషన్ ఏంటి, మీ చిత్తశుద్ధి ఏంటి ప్రజలకి?
ఓకే,
ప్లస్ ఇంకో క్వశ్చన్, ఇప్పుడు జనసేన పార్టీతో మనకి పొత్తు ఉంది అని అంటున్నారు, మీరు మిత్రపక్షాలు అంటున్నారు, ప్లస్ వాళ్ళు టీడీపీతో కూడా కలుస్తామని అంటున్నారు.
రైట్
ఇప్పుడు మీ స్టాన్స్ ఏంటి, క్లారిటీ ఏంటి? ఆల్రెడీ టైం లేదు ఇప్పుడు. ఈ టైంలో మీరు ఆ పొత్తుల విషయంలో మీరు గ్రౌండ్ లెవెల్లో మీకు తెలుసు ఎంత ఉంది, ఏ బీజేపీ పొజిషన్ ఏంటి, జనసేన పార్టీ ఎలా ఉంది, కలిసి వెళ్తే ఎలా ఉంటుంది, మనము మీరు ఆల్రెడీ చూశారు అంతకుముందు.
రైట్. వెంకట్ గారు, మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తారు బాజీ గారు.
సార్ నమస్కారం వెంకట్ గారు. ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పినటువంటి వైసీపీకి అధికారాన్ని కట్టబెట్టారు ప్రజలు. 155 సీట్లు ఇచ్చారు. అదేవిధంగా 23 పార్లమెంట్లు కూడా ఇచ్చారు. 23 పార్లమెంట్లు ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటలు మీరు ఒక్కసారి గుర్తు తీసుకోండి. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బలం ఏదైతే ఉందో మా బలం వాళ్ళ ముందు చాలనటువంటి పరిస్థితి. నాకు గనక ఇంకా బలం ఉన్నట్టంటే ఇంకెక్కడ బలం ఉందండి? 25 పార్లమెంట్లో 23 ఇచ్చేశారు. ఎందుకు ఆయన వెళ్ళి మాట్లాడుతున్నాడో మాట్లాడలేదనే విషయాన్ని రాజకీయంగా మీ పక్కన పెడితే, ప్రత్యేక హోదా అనే దానికి చట్టబద్ధత ఇచ్చినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ చేయలేదు సార్. మీరు రికార్డులు చూసుకోండి. తర్వాత భారతీయ జనతా పార్టీ ఏం చేసింది అనేటువంటి మాటకు వస్తే, వాళ్ళు ఇవ్వలేనటువంటి ఆర్డినెన్స్ ఏవైతే ఉన్నాయో ముంపు మండలాలు తెలంగాణ ఉన్నటువంటి దాన్ని ఏదైతే ఉందో దాన్ని కలిపే బాధ్యత భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక తీసుకుందండి. వాళ్ళు పోలవరం ప్రాజెక్టుకి ఇవ్వలేనటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దాన్ని కేటాయింపులు చేసేటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుందండి. అదేవిధంగా జాతీయ హోదా ఏదైతే ఉందో వాళ్ళు ప్రకటించినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి అంశాన్ని పూర్తిగా చెప్పకుండా సాధ్యాసాధ్యాలు వదిలేసినటువంటి దాన్ని భారతీయ జనతా పార్టీ తీసుకుందండి. ఇవాళ ఈ పక్కన పెడితే అప్పులతో ఈ రాష్ట్రాన్ని ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ లోటును ఫిల్ చేసేటువంటి పరిస్థితి ఈ 10 సంవత్సరాల్లో మొత్తం కూడా ఇవ్వడం జరిగిందండి. వెనకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి ఆర్థిక సాయాన్ని ప్యాకేజీని ఇవ్వడం జరిగిందండి. విద్యా సంస్థలు 11 విద్యా సంస్థలు అడిగితే 11 అడిగిన విద్యా సంస్థలు కాకుండా దాదాపు 27 సంస్థలు ఇంకా అడగనివి కూడా కలిపి 38 విద్యా సంస్థలు ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. మీరు గుర్తుంటే మీరు ఈ ప్రాంతానికి చెందినటువంటి ఎయిమ్స్ లాంటివి కానీ, ఎన్ఐటీలే కానీ, త్రిబుల్ IT కానీ, ఐఐటి కానీ, పెట్రోలియం కానీ, గిరిజన విద్యా సంస్థలు, అనేక విద్యా సంస్థలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అద్భుతంగా ఉన్నటువంటి పరిస్థితి అండి. ఇవాళ అవన్నీ కాకుండా ఈ రాష్ట్రానికి 10 లక్షల కోట్ల సంబంధించినటువంటి అభివృద్ధి పనులు కేంద్రంలో ఆ రోజున బీజేపీలో ఉన్నటువంటి మంత్రులు వెంకయ్యనాయుడు గారు, అరుణ్ జైట్లీ గారు కలిపి చేసినటువంటి పనుల వల్ల 3.5 లక్షల కోట్ల కేంద్ర ప్రాయోజిత సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయటం వల్ల మీరు ఎయిర్పోర్ట్ చూడండి ఈ రోజున ఎట్లా ఉంది, ఆ రోజున ఎట్లా ఉంది, రోడ్లు చూడండి ఈ రోజున ఎట్లా ఉన్నాయి, హైవేలు ఎట్లా ఉన్నాయో, ఫ్లైఓవర్లు మనం అమ్మవారి గుడి దగ్గర నుంచి చూసేటువంటి పరిస్థితి చూడండి, అదేవిధంగా వాటర్ రేవులు చూడండి, అభివృద్ధి చెందినటువంటి అనేక ప్రాంతాలు చూసుకోండి. ఇవాళ మనం డెవలప్మెంట్ కావాలి, ఆంధ్రప్రదేశ్కి వెళ్తే వెళ్తున్నటువంటి రోడ్ల మీద వెళ్తే మనం కూడా విదేశాల్లో ఉన్నటువంటి భావన కలిగించే విధంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్రం చేస్తున్నటువంటి అభివృద్ధిని ప్రత్యేక హోదా మీద ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వరు, ఏం జరుగుతుంది అనేది చెప్పాలండి. పెట్టుబడులు కానీ, పారిశ్రామిక పరిస్థితులు కానీ, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ప్రోత్సాహాలు కానీ ఈ రాష్ట్రంలో తీసుకోవాల్సినటువంటి బాధ్యత పాలించేటువంటి ప్రభుత్వానికి వాళ్ళకి అభివృద్ధి లక్ష్యంగా కావాలండి. ఈ రాష్ట్రంలో అవినీతి లక్ష్యంగా పోయినటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం వెనకబడుతుందని మేము బాధపడుతున్నాం, ప్రజలు కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి. దీన్ని మార్చాలి అని అంటే అవినీతి లేనటువంటి రాజకీయం అధికారంలోకి రావాలి. దీన్నే జనసేన పార్టీతో కలిసి మేము 2019 తర్వాత లక్ష్యంగా తీసుకొని వాళ్ళ అవినీతి ఎండగడుతూ జనసేన బీజేపీ కలిపి అనేక కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు, ప్రజా వ్యతిరేక పాలన వ్యతిరేకిస్తూ ధర్నాలు, ఆందోళన చేయడం జరిగిందండి. ఈ రోజున జనసేన నాడు జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్టులో అప్పటి వరకు ఉన్నటువంటి ఆలోచన కాస్త పరామర్శకు వెళ్ళినప్పుడు జరిగినటువంటి పరిణామాల్లో ఆయన తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్రంలో ఉమ్మడిగా ఓటు ఉండాలి, ఓటు చీలకూడదు, ఈ ప్రభుత్వాన్ని దింపాలనేటువంటి లక్ష్యంతో వారు కలవడం జరిగిందండి. కానీ మాది జాతీయ పార్టీ, మా నిర్ణయాలు జాతీయ స్థాయిలో ఉంటాయండి వెంకట్ గారు. దీని వలన అక్కడ వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి శాఖ బాధ్యతగా తీసుకుని ఆ కర్తవ్యాన్ని పూర్తి చేస్తుంది తప్ప ఈ ఆంధ్ర రాష్ట్రంలో మనం కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఎట్లా పడితే అట్లా ఎవరికి కావాల్సినటువంటి అలా షార్ట్ టెంపర్గా డెసిషన్ తీసుకునేటువంటి అవకాశాలు మాకు ఉండవండి. జాతీయ పార్టీల నిర్ణయాలు జాతీయ స్థాయిలో ఉంటాయి, దాన్ని బట్టి మేము పోయేటువంటి పరిస్థితి అవుతుంది. ఇక రాష్ట్రం అభివృద్ధి కావాలి అనుకుంటే అభివృద్ధి చేస్తున్నటువంటి అవినీతి మచ్చలేనటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేసుకుందామా, లేకపోతే అప్పుల పాలైపోతూ ఆఖరికి అధోగతి స్థాయిలో మన యొక్క నిరుద్యోగ సమస్య పెరిగి చదువుకున్న విద్యార్థులు ఈ రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రాలకు పోతున్నటువంటి ఇటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని మనం మళ్ళీ ఎంచుకుందాం అనేటువంటిది ప్రజల ముందుకు తీసుకెళ్ళి చెప్పేటువంటి పరిస్థితి జరుగుతుందండి. ఖచ్చితంగా మీలాంటి మేధా వర్గాలు కూడా అక్కడి నుంచి చేయాల్సినటువంటి సహాయం, అక్కడి నుంచి ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహం, ఆంధ్రప్రదేశ్ని కాపాడుకునే లక్ష్యం మీ మీద ఉందని చెప్పని తెలియజేస్తా ఉన్నానండి.
రైట్.